ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఉద్యోగులకు పెన్షన్దారులకు సంబంధించి 3 డిఏల పైన ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారంటే దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ఈ కథనంలో మేము డిఏ బకాయిల గురించి సవివరంగా సమాచారాన్ని అయితే అందిస్తాం. అవి ఏమిటి, ఎంత స్వీకరించబడుతుంది, మరి అది ఎలా చెల్లించబడుతుంది, అలాగే నిర్ణయం వెనుక కారణాలు మరియు దాని ప్రభావం గురించి కూడా చర్చిస్తాం. డిఏ బకాయిలు అంటే ఏమిటి? డిఏ లేదా డిఎన్ఎస్ అలవెన్స్ అనేది ద్రవ్యోల్బణం నుండి ఉపశమనాన్ని కలిగించడానికి ప్రభుత్వం ఉద్యోగుల నుండి మరియు పెన్షన్లకు ఇచ్చేటువంటి ఒక రకమైన భత్యం. ఇది వారి మూల వేతనంలో నిర్ణీత శాతం ఇవ్వబడుతుంది మరియు ఎప్పటికప్పుడు పెంచబడుతుంది. డిఏ పెంచిన తిరిగి చెల్లించినప్పుడు డిఏ బకాయిలు వస్తాయన్నమాట. ఈసారి జనవరి 2023 అదేవిధంగా జూన్ 24 వరకు 18 నెలల డిఏ బకాయిలు ప్రభుత్వం క్లియర్ చేసింది. డిఏ బకాయిల యొక్క ప్రధాన అంశాలు: వివరణ సమాచారం. డిఏ బకాయిలు 18 నెలలు జనవరి 2023 నుంచి ఇక జూన్ 24 లబ్ధిదారులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లు. అదేవిధంగా డిఏ మొత్తం 21%. ఈ మూడు వాయిదాల్లో చెల్లింపు విధానం ఏకమొత్తంలో అంచనా వేసిన లబ్ధిదారులు దాదాపు 1,50,00,000 మంది ఉన్నారు మరియు 65 లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. దాదాపు 40,000 కోట్ల బడ్జెట్ అయితే కేటాయించారు. జనవరి 2025 నుండి అమల్లోకి వస్తుంది. నాకు ఎంత డిఏ బకాయిలు వస్తాయని చెప్పేసి డిఏ మొత్తం ఉద్యోగి ప్రాథమిక వేతనం డిఏ పెంపు ఆధారపడి ఉంటుంది. 18 నెలల వ్యవధిలో డిఏ మొత్తం 21% పెరిగింది. ఇది మూడు వాయిదా.